దేవుని పరిశుద్ధ నామానికి ఘనత కలుగునుగాక. ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు శుభనామంలో నా హృదయపూర్వక వందనాలు, దైవ ఆశీస్సులు పలుకుతూ ఉన్నాను. నేటి అనుదిన వాగ్దానంలో భాగంగా పరిశుద్ధ లేఖన భాగంలో నుండి సామెతల గ్రంథము 11వ అధ్యాయము 21వ వచనము మనం చదువుకుందాం. ప్రియులారా, నిశ్చయముగా భక్తిహీనునికి శిక్ష తప్పదు, నీతిమంతుల సంతానము విడిపింపబడును. దేవుడి పరిశుద్ధ వాక్యము మన వినికిడిలో ఆశీర్వదించి ఫలింపచేసి ఈ వాగ్దానం మన బ్రతుకులో నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మనం చదువుకున్న లేఖన భాగంలో మరి దేవుడు రెండు మాటలు ఇక్కడ ప్రాముఖ్యంగా తెలియజేస్తూ ఉన్నాడు. నిశ్చయముగా అంటే ఖచ్చితముగా భక్తిహీనునికి శిక్ష తప్పదు అని అంటూ ఉన్నాడు. అంటే భక్తి లేని వానికి శిక్ష తప్పదు అని అంటున్నాడు. ప్రియులారా, భక్తిహీనుడు అని అనగానే చాలా మందికి ఏమర్థమవుతుందంటే భక్తిహీనులు కాని వారు లేదా భక్తిహీనులుగా ఉంటున్న వారు ఈ లోకంలో ఎవరండి అని అంటే చాలా మంది చాలా విషయాల్లో భక్తి చేస్తున్న వారే, చాలా విషయాల్లో భక్తి చేస్తున్నారు. ఈ లోకంలో యేసు ప్రభు వారిని కాక నువ్వు ఏ విషయాల్లో ఎవరెవరికి భక్తి చేస్తున్నా అది భక్తిహీనతతోనే సమానము అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. ఎందుకోసం అంటే నిజమైన దేవుడు మానవుల రక్షణ కొరకు లేదా మానవుల సృష్టికర్త, ఈ విశ్వమునకు సృష్టికర్త, పాప విమోచకుడు, సర్వశక్తిమంతుడైన యేసయ్యను కాకుండా ఎవరిని ఆశ్రయించినా ఎవరిని కొలిచినా అది భక్తిహీనతతోనే దేవుడు పోలుస్తూ ఉన్నాడు పరిశుద్ధ బైబిల్ గ్రంథం ప్రకారం. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువారు అంటూ ఉన్నారు, భక్తిహీనులకు అనగా యేసునందు భక్తి కలిగి లేని వారందరికీ కూడా శిక్ష తప్పదు అని అంటూ ఉన్నారు. నువ్వు ఎవరైనా కావచ్చు గాక, నువ్వు ఎక్కడికైనా వెళ్ళొచ్చు గాక, ఎవరినైనా కొలవచ్చు గాక, మనుషులను కావచ్చు, వ్యక్తులను కావచ్చు, సృష్టిని కావచ్చు, ప్రకృతిని కావచ్చు, దేనైనా కొలువు, కానీ దేని ఎందైనా భయభక్తులు కలిగి ఉండు. కానీ నువ్వు యేసు నందు విశ్వాసం ఉంచకపోతే, యేసు నందు భక్తి కలిగి ఉండకపోతే నువ్వు తప్పకుండా శిక్ష పొందడానికి నువ్వు సిద్ధంగా ఉండాలని పరిశుద్ధ బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. ఇది మొదటి విషయం. రెండో విషయం ఏంటంటే ప్రియులారా, నీతిమంతుల సంతానము విడిపింపబడును అని అంటూ ఉన్నాడు. చూడండి ప్రియులారా, నీతిమంతుల సంతానం విడిపింపబడును. ఎవరి నీతిమంతులు అని అంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథం ప్రకారం నీతిమంతుడను పిలువబడుతున్న వాడు ఈ విశ్వములోనే లేదా భూమి మీద విశ్వంలో ఒకే ఒక ఆయన ఉన్నాడు. ఆయనే నజరేయుడు మరియతనుడైన యేసునాథుడు. అందుకనే పొంతి పిలాతు దగ్గరికి యేసుప్రభు వారిని బంధించి తీసుకెళ్లి నిలబెట్టినప్పుడు ఈ నీతిమంతుని మీద అని అంటూ ఉన్నాడు, ఈ నీతిమంతుని గూర్చి అని అంటూ ఉన్నాడు. యేసుప్రభు వారు నీతిమంతుడు, నీతిమంతుడు. అటువంటి నీతిమంతుడు విశ్వంలోనే లేడు ప్రియులైరా. అయితే ఆ నీతిమంతుడని పిలువబడుతున్న యేసయ్యను ఎవరు ఆశ్రయించారో వారందరినీ కూడా నీతిమంతులుగా తీర్చడానికే యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చాడు.
ఆయన్ని ఎలాగపోతే యేసునందు విశ్వాసం ఉంచి ఆయన వైపు తిరిగిన వారందరినీ కూడా పరిశుద్ధ బైబిల్ గ్రంథం ఏమని పిలుస్తుందంటే నీతిమంతులు. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 22వ వచనం, అది యేసు క్రీస్తునందలి విశ్వాస మూలమైనదై నమ్మి వారందరికీ కలుగు దేవుని నీతి అయి ఉన్నది. ఏది అంటే యేసయ్య అనుగ్రహించే రక్షణ. చూడండి, 22వ వచనము, 24 వచనం, కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుతున్నారు. యేసయ్య ద్వారా నీతిమంతులుగా ప్రతి ఒక్కరూ తీర్చబడతారు. యేసయ్య తప్ప మనల్ని నీతిమంతులుగా తీర్చేవారు ఎవరు లేరు. నువ్వు నీ ఇష్టం వచ్చిన పనులు నువ్వు చేసుకోవచ్చు, నీకు అనుకూలమైన పనులు చేసుకోవచ్చు, దాన ధర్మాలు చేసుకో, లేకపోతే అన్నదానాలు చేసుకో, బట్టలు పంచిపెట్టుకో, స్థలాలు పంచిపెట్టుకో, ఏదైనా చేసుకో. కానీ నువ్వు నీతిమంతుడిగా నీతిమంతురాలుగా తీర్చబడవు. యేసు రక్తమును ఆశ్రయించిన వారే, యేసు చిత్తానుసారంగా నడవడానికి ఇష్టపడిన వారే, యేసయ్య మార్గములోకి వచ్చిన వారే నీతిమంతులని పరిశుద్ధ బైబిల్ గ్రంథం సెలవిస్తుంది ప్రియులారా. అదిగో అలాంటి నీతిమంతుల సంతానం అంట విడువబడదు అని అంటూ ఉన్నాడు. చూడండి 21వ వచనంలో విడిపించబడును అంటున్నాడు. నీతిమంతుల సంతానము విడిపించబడును. ఎంత అద్భుతకరమైన వాగ్దానం తెలుసా? యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచి ఆయన మార్గంలో నడిచే వారందరి సంతానం అంట ఎప్పుడు ఏం చేయబడుతుందో తెలుసా? విడిపింపబడుతుంది. శోధన నుంచి విడిపించబడుతుంది, బాధ నుండి విడిపించబడుతుంది, ఇబ్బంది నుండి విడిపించబడుతుంది, అప్పుల సమస్య నుంచి విడిపించబడుతుంది, లోకంలో ఉన్న గొడవల నుండి, కొట్లాట్ల నుండి విడిపించబడుతుంది. సో ప్రియ దేవుని బిడ్డ, నువ్వు యేసయ్య నమ్ముకున్నావా? నువ్వు నమ్ముకుంటే నీ సంతానం అంతా కూడా విడిపించబడుతుంది. ఇది రెండో విషయం. ఇకపోతే మూడో విషయం ఏంటో తెలుసా ప్రియులారా? దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయన మార్గంలో నడిచే విశ్వాసులు ఎవరైతే ఉన్నారో వారందరినీ దేవుడు ఏమంటున్నాడు తెలుసా? నువ్వు కూడా కొంతమంది ఆత్మీయ సంతానాన్ని కనాలి అని అంటూ ఉన్నాడు. హల్లెలూయా. మూడో మాట చాలా శ్రద్ధగా వినాలి. ఈ మూడో మాటను గురించే ఇక్కడ చెప్పబడుతున్న ప్రాముఖ్యమైన విషయం ముడిపడి ఉంది ప్రియులారా. చాలా మంది మారు మనసు పొంది బాప్తిసం తీసుకుని యేసు నా దేవుడని నమ్మిన తర్వాత, రక్షణ పొందిన తర్వాత వారు చేస్తున్న పని ఏంటి తెలుసా? వారు వారి సంతానం అనగా భౌతిక సంబంధంగా ఉన్న సంతానం కొరకు వారు విడిపించబడాలని ప్రార్థన చేస్తున్నారు, ప్రాధేయపడుతున్నారు, అడుగుతున్నారు, విడుదల పొందుతున్నారు. మంచిదే. అయితే దేవుడు అంటున్నాడు, నీతిమంతుల సంతానము విడిపించబడును అని అన్నాడు. యేసునందు మనం అందరూ నీతిమంతులము, మనం నీతిమంతులమయ్యాం కాబట్టి మన సంతానం కూడా నీతిమంతులు కావాలి. అనగా నీ ద్వారా ఎవరైతే యేసునందు విశ్వాసం ఉంచుతారో, నా పాపముల కొరకు యేసే వచ్చాడు, మరణించి తిరిగి లేచాడు అని నమ్మి మారు మనసు పొంది బాప్తీసం తీసుకుని రక్షణ పొందారో వారందరూ కూడా నీ సంతానం అని పిలువబడుతున్నారు. యేసు ప్రభు వారికి మనమందరం సంతానమైతే మన ద్వారా కొంతమంది మనకు ఆత్మీయ సంతానాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా.
ఆత్మీయ సంతానాన్ని ఇవ్వబోతున్నాడు. నువ్వెవరికైతే సువార్తను ప్రకటిస్తావో, సువార్తను విన్నవారు ఎవరైతే యేసు వైపు తిరుగుతారో వారిని ఆత్మీయ సంతానం. వారు నీ ద్వారా విడిపించబడతారు, నీ ద్వారా రక్షించబడతారు, నీ ద్వారా బలపరచబడతారు, నీ ద్వారా స్థిరపరచబడతారు. సో ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆత్మీయ సంతానాన్ని ఎంతమంది కలిగి ఉన్నారు? ఈ లోకంలో చాలా మంది భార్యాభర్తలు చాలా మంది పిల్లల్ని కలిగి ఉంటారు. కానీ పరలోక రాజ్యానికి వచ్చే నీ సంతానం ఎవరు? ఈ భౌతికమైన సంతానం ఎవరు పరలోక రాజ్యానికి రారు. నీ భౌతికమైన సంతానం కూడా పరలోక రాజ్యానికి రావాలంటే నీ పిల్లలైన వారు కూడా మారు మనసు పొంది బాప్తిసం తీసుకుని రక్షణ పొందాలి. అది కూడా నీ ద్వారా రక్షించబడితే వారు ఈ లోకంలో విడిపించబడడానికి దేవుడు కృపణిస్తాడు. వారు పరలోక రాజ్యానికి వచ్చి నీకు ఫలంగా ఉంటారు ప్రియ దేవుని బిడ్డ. సో ఈరోజు దేవుడు మనందరికీ సూటిగా చెప్తూ ఉన్నాడు, భక్తిహీనులైన వారు అనగా యేసుని ఎరగని వారికి శిక్ష తప్పదు, అనగా నిత్య నరకాగ్నిగుండానికి వెళ్ళడం తప్పదు. రెండవది, నీవు యేసునందు విశ్వాసం ఉంచి రక్షణ పొందితే తప్పకుండా నీ సంతానాన్ని ఆయన విడిపించడానికి ఇష్టపడుతున్నాడు. ఇంకో ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, వీటన్నిటికంటే ప్రాముఖ్యమైన విషయము, రక్షణ పొందిన ప్రతి విశ్వాసి నీతిమంతుడు గనుక వారు కొంతమందికి దేవుని సువార్తను ప్రకటించి అనేక మందిని రక్షణలోనికి నడిపించి, ఆ రక్షణలోకి నడిపించబడిన వారు కూడా నీ ఆత్మీయ సంతానం అని పిలువబడతారు. అలాగే నువ్వు నీతిమంతుడుగా తీర్చబడ్డావు కాబట్టి యేసునందు నీ ద్వారా రక్షణలోకి వచ్చిన వారు కూడా నీ సంతానం అని పిలువబడుతున్నారు కనుక వారు నీ ద్వారా విడిపించబడతారు, నిన్ను బట్టి విడిపించబడతారు. మీ అందరికీ చిన్న ఎగ్జాంపుల్, అబ్రహాము యొక్క నీతిమత్వమును బట్టి, అబ్రహాము యొక్క భక్తి జీవితాన్ని బట్టి లోతును దేవుడు కాపాడాడని మనం గమనిస్తూ ఉంటాం. ఆది కాండము 19వ అధ్యాయం మనం చూసినట్లయితే. అలాగే నిన్ను బట్టి, నీ రక్షణా జీవితాన్ని బట్టి నీ ద్వారా రక్షణలోనికి వచ్చిన వారిని దేవుడు విడిపిస్తూ ఉంటాడు. సో దేవుని బిడ్డ, నువ్వు ఎంతమందిని రక్షణలోకి నడిపించావు, ఎంతమంది ఆత్మీయ సంతానాన్ని సంపాదించుకున్నావు, ఎంతమంది నువ్వు దేవుని నీ ద్వారా రక్షణ జీవితంలోనికి నువ్వు నడిపించావు, ఒకసారి పరిశీలన చేసుకో. నువ్వు రక్షణలోకి నడిపించాలి, వారందరినీ విడిపించే బిడ్డగా నువ్వు ఉండాలి. నీ సంతానం అయితే నువ్వు వారి కొరకు మొరపెడతావు కనుక వారు నీ ద్వారా విడిపించబడతారు. ఈ విషయాన్ని గుర్తుపడదాం, గ్రహిద్దాం. భౌతిక సంబంధమైన సంతానం కొరకు మాత్రమే కాదు, ఆత్మీయ సంబంధమైన సంతానాన్ని కూడా సంపాదించుకో, వారిని కూడా విడిపించి సాక్ష్యాన్ని సంపాదించుకో. రండి మనం అందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన యేసయ్య, కృపామయుడా, నీకు వందనాలయ్యా. మాకు తెలియజేసిన నీ అమూల్యమైన మాటను బట్టి నీకు వందనాలు. నిశ్చయముగా భక్తిహీనులకు శిక్ష తప్పదన్నావు, నీకు వందనాలు. అలాగే నీ యందు విశ్వాసముంచి నీతిమంతులుగా తీర్చబడిన వారు తప్పకుండా వారు భౌతిక సంబంధంగా వారికున్న బిడల కొరకు వారు ప్రార్థన చేస్తున్నప్పుడు వారిని విడిపిస్తానంటున్నావు, నీకు వందనాలు. అంత మాత్రమే కాదయ్యా, అంతకంటే శ్రేష్టమైనది పరలోక రాజ్యములోకి వచ్చి నిలిచేది ఎవరైతే క్రీస్తు యేసునందు నీతిమంతులుగా తీర్చబడ్డారో వారు కూడా ఆత్మీయ సంతానాన్ని కలిగి వారు కూడా నా తండ్రి ప్రార్థన చేస్తున్నప్పుడు ఆత్మీయ సంతానంగా పిలువబడుతున్న వారు విడిపించబడతారని ఇంకొక అమూల్యమైన శ్రేష్టమైన లేఖనానుసారమైన మాటను మాకు తెలియజేసి, మీరును ఆత్మీయ సంతానాన్ని సంపాదించుకొనుడి, మీ ద్వారా రక్షణలోకి వచ్చిన వారు విడిపించబడటకు ముందుకు సాగునని మీరు చెప్పినందుకే వందనాలు. విన్న మాట అందరి హృదయంలో ఫలింపచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరలా రేపటి అనుదిన వాగ్దానంతో కలుసుకుందాం. స్టే ట్యూన్. జీవవాక్యము, the word of life. ప్రభు దీవెన మన మీద ఉండును గాక. ఆమెన్.